సమస్యలు తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అనేసి పోలీస్ డిపార్ట్మెంట్ కి కాళ్ళు పట్టుకొని చెప్తున్నాం అయ్యా. మా సమస్య తెలుసుకో, మా సమస్య తెలుసుకో. ఇలా కనీసం ప్రభుత్వాన్ని మా సమస్య తెలియజేయడానికి కూడా సమయం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. దీనికి congress ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వంద రెట్లు బెటర్ తెలియజేస్తున్నాం.
అన్న, సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేస్తే రేవంత్ రెడ్డి స్పందించిండు. ఇప్పుడు మీ మీద ఎందుకు స్పందిస్తారు?
అది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నిరుద్యోగులు అంటే చెవుకెక్కట్లేదు, వాళ్ళ కళ్ళల్లో నాలుగు సమస్యలు తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అనేసి పోలీస్ డిపార్ట్మెంట్ కి కాళ్ళు పట్టుకొని చెప్తున్నాం అయ్యా. మా సమస్య తెలుసుకో, మా సమస్య తెలుసుకో. ఇలా కనీసం ప్రభుత్వాన్ని మా సమస్య తెలియజేయడానికి కూడా సమయం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. దీనికి congress ప్రభుత్వం కంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వంద రెట్లు బెటర్ తెలియజేస్తున్నాం.
అన్న, సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేస్తే రేవంత్ రెడ్డి స్పందించిండు. ఇప్పుడు మీ మీద ఎందుకు స్పందిస్తారు?
అది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నిరుద్యోగులు అంటే చెవుకెక్కట్లేదు, వాళ్ళ కళ్ళల్లో నాలుగు.